లడ్డు కావాలా నాయనా? నేనేమో ఇంటికి వచ్చేసా. ఏంటక్కా ఎప్పుడు చూసినా కాలికాలి పిల్లగా అటు ఇటు తిరుగుతూనే ఉంటావా అని అనుకుంటారేమో, అస్సలు అనుకోద్దే. నెల రోజులకు ఒకసారో 15 రోజులకు ఒకసారో మా ఊరిని మా నాన్ని చూసుకోకపోతే మనకు అసలు మనశ్శాంతి ప్రశాంతత కూడా కరువైపోతాయి. ఇంకా అలా వచ్చిన వెంటనే వదినేమో నా కోసం అయితే గులాబ్ జామ్ స్పెషల్స్ అయితే చేసేసిందన్నమాట. మన 90s kids చిన్నప్పుడు అయితే గులాబ్ జామ్ అంటే అబ్బో ఎక్కడో ఎప్పుడో ఒక్కసారి, ఇప్పుడు మాత్రం రెడీమేడ్స్గా మిక్స్ అయితే వచ్చేస్తుంది కదా. ఇంకా అలా ఒక పావు కేజీ ప్యాకెట్ అయితే తీసేసుకుని ఒక కప్పు పిండికి కొంచెం కొంచెం పాలు కానీ మీగడ కానీ వేసుకుని మిక్స్ చేసేసుకున్న తర్వాత మనం పిండి తీసుకున్న క్వాంటిటీకి తగ్గట్టు అయితే షుగర్ సిరప్లో అయితే నూనెలో ఫ్రై చేసేసుకుని లడ్డూలను అయితే వేసేసుకోవడమే. అంతేనండి. ఇది క్లియర్గా ఫుల్ లెంత్ వీడియోస్లో అయితే అప్లోడ్ చేసేస్తాను. ఇందుకే పుట్టింటి ఆడపడుచులు దసరాకి మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారా లేదా, లేదంటే ఏ వెకేషన్కి వెళ్ళారు, నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకోండి. ఇక్కడేమో వదినైతే అన్నయ్యకైతే పెట్టేస్తుంది, టేస్ట్ ఎలా ఉందో చెప్పేయండి అనేసి. అంతేనండి ఈ వీడియో. రేపొద్దున వీడియోలో అయితే చెకోడీలు స్పెషల్ వీడియో అయితే అప్లోడ్ చేసేస్తాను. అంతవరకు నచ్చితే లైక్ చేసేసి Babigariamayie ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి.